Hi friends, welcome to Vaishu channel. For more updates, please subscribe, share and like Vaishu channel.
Telangana రాష్ట్రానికి సంబంధించి ఉద్యోగ ఉపాధ్యాయులకు 51% ఫిట్మెంట్తో పీఆర్సీ అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర టీచర్స్ ఫెడరేషన్ యూనియన్ కోరింది. రాష్ట్రంలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులకు 51% ఫిట్మెంట్తో పీఆర్సీని అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర టీచర్స్ ఫెడరేషన్ డిమాండ్ చేసింది. రెండో వేతన సవరణ రిపోర్టును ప్రభుత్వం త్వరగా తెప్పించుకొని అమలు చేయాలని కోరింది. టీఆర్టీఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఆదివారం హైదరాబాద్లో నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కటకం రమేష్, మారెడ్డి అంజిరెడ్డిలు మాట్లాడుతూ 2023 జూలై నుంచి అమలు కావాల్సిన పీఆర్సీ 2025 ఏప్రిల్ పూర్తవుతున్న అమలు చేయకపోవడం దారుణమని పేర్కొన్నారు. దేశంలో 5 డిఏలు పెండింగ్లో ఉన్న రాష్ట్రం తెలంగాణ ఒకటేనని తెలిపారు. వేసవిలో బదిలీలు, పదోన్నతులు చేపట్టేలా ప్రభుత్వం క్యాలెండర్ను రూపొందించాలని కోరారు. జూన్ 9న జరిగే ఉద్యోగుల జేఏసీ మహాధర్నాను విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సంఘం నేతలు లక్కీరెడ్డి సంజీవరెడ్డి, కావలి అశోక్ కుమార్, కటకం రమేష్, రవికుమార్, జి రామరెడ్డి, మహేందర్ రాజ్, కిరణ్ జ్యోతి, సాయి బాబు తదితరులు పాల్గొన్నారు. Thanks for watching this video. For more updates, please subscribe, share and like Vaishu channel. Thank you. Thanks for watching this video.